హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. మన ఇంట్లో ఏ శుభకార్యమైనా అంటే పండగ రోజైనా, పెళ్లి రోజైనా, పుట్టినరోజైనా మనం చేసుకునే స్వీట్, కామన్గా చేసుకునే స్వీట్ సేమియా పాయసం అనమాట. అది మనం ఎంతసేపు అయినా అదే కన్సిస్టెన్సీలో ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేసుకుందాం. ఫస్ట్ కొంచెం నెయ్యి పోసుకొని దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. జీడిపప్పు ఎలా అంటే గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ కొంచెం పొంగేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. అదే నెయ్యిలో కొంచెం మనం సేమియా కాడలు కూడా వేసుకొని అది కూడా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకుంటామండి. ఇప్పుడు మనం పాలనైతే మరగబెట్టుకుందాం. చిక్కని పాలు ఎలాగంటే మిగడ పాలు అనమాట. మిగడ పాలను మరగబెట్టుకొని ఏదైతే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో సేమియా కాడని, ఆ సేమియా కాడని మనం చిక్కని పాలల్లో మరిగిన పాలల్లో వేసేస్తాము. వేసుకొని బాగా ఉడికించుకోవాలి. సేమియాని పాలల్లో ఉడికించుకోవాలి, మెత్తగా అయిపోవాలి. ఆ తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు షుగర్ అయితే వేసుకుంటాము. షుగర్ వేసిన తర్వాత మనం ఏ స్వీట్ చేసుకున్నా కామన్గా చిన్న pinch of little bit salt వేస్తామన్నమాట. ఎందుకంటే మంచి టేస్ట్ కోసం. మనకి సేమియా కన్సిస్టెన్సీ మనకి చిక్కగా ఉండాలి అనుకుంటే అలాగే దించేసుకోవాలి. లేదు మాకు కొంచెం ఇంకొంచెం పలచగా ఉన్నా పర్లేదు, మన పాల చిక్కదనం బట్టి అనమాట. సో మనం ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా స్టిర్ అంటే కలుపుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పొడి చేసుకొని దంచుకున్న ఫ్రెష్గా దంచుకున్న ఇలాచీ పొడి ఇలాచీని దంచుకొని వేసేసుకొని దాంట్లో మనం ఏదైతే పెట్టుకున్నాం కదండి స్టార్టింగ్లో జీడిపప్పును కిస్మిస్ ఇవి కూడా బాగా వేసేసి బాగా కలుపుకొని దించేసుకుంటాం అనమాట మరగబెట్టుకొని. చూసారు కదా, సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. మీలో ఎంతమంది ఏ పండగ వచ్చినా సేమియా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.